Hello, hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఉచిత గ్యాస్ సిలిండర్లపై ప్రతిపాదన ఇస్తున్నారు కదండి. అంటే కేటగిరీ వారీగా కార్పొరేషన్ వారికి వీరికైతే విడుదల చేయడం జరిగింది. ఎవరెవరికి అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోను చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, చూడండి, మనకు ఏప్రిల్ 1వ తేదీ నుంచే ఉచిత గ్యాస్ సిలిండర్ రెండో విడత అయితే ప్రారంభించడం జరిగింది. అయితే చాలామందికి డబ్బులు రావట్లేదు. మొదటి విడత వచ్చిన వాళ్ళకి కూడా చాలామందికి రెండో విడత డబ్బులు అయితే పడలేదు. సో చాలామంది ఇది మొదటి విడత కదా, ఆ పథకం ప్రారంభం కదా, అప్పుడు విడుదల చేసి ఉంటారు, రెండో విడత కదా అందుకే రావచ్చు ఉండవచ్చు అని అయితే చాలామంది అయితే సందేహపడుతూ ఉండడం జరిగింది. అలాగే చాలామందికి ఏదైనా ఇబ్బందులు ఉంటే 1967కి నెంబర్కి కూడా కాల్ చేయమని అయితే ప్రభుత్వం సలహా ఇవ్వడం అయితే జరిగింది. అయితే ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా ఏం చేస్తుందంటే, ఎవరైతే గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకుంటారో వారికి ప్రభుత్వం పథకంలా కాకుండా ఎవరైతే ఈ యొక్క కార్పొరేషన్స్ ఉంటాయో, అంటే SC corporation, BC corporation, BC corporation అంటే మనకు కాపు కార్పొరేషన్, కమ్మ కార్పొరేషన్ ఎవరైతే ఎలాగైతే ఉంటాయో అలాగే కార్పొరేషన్ ద్వారా ప్రభుత్వం ఈ యొక్క పథకాలకు సంబంధించినటువంటి డబ్బులు విడుదల చేయడం జరుగుతుంది. ఎందుకంటే కార్పొరేషన్ నుంచి నిధులు సమీకరించవచ్చు, అలాగే కార్పొరేషన్ ద్వారా ఖర్చు పెడితే లెక్క పత్రాలన్నీ ఉంటాయని ప్రభుత్వం అయితే ఉద్దేశం అన్నమాట. అయితే ఇంతవరకు కూడా బీసీ కార్పొరేషన్, ఓసీ కార్పొరేషన్కి అయితే డబ్బులు విడుదల చేశారు. అయితే రీసెంట్గా ఎస్సీ కార్పొరేషన్ కూడా డబ్బులు విడుదల చేయడం అయితే జరిగింది. అది కూడా 378 కోట్లు, అలాగే టోటల్ కలిపి 870 కోట్లు అయితే విడుదల అయితే చేశారన్నమాట. అయితే ఇప్పుడు ఎవరైతే కులాల ప్రతిపాదన ఈ యొక్క గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకుంటారో వారికి డబ్బులు అయితే విడుదల అయితే అవుతూ ఉన్నాయి. సో గ్యాస్ బుక్ చేసుకున్న 48 గంటల్లో పల్లెటూరులో క్రెడిట్ అవుతే, గ్యాస్ బుక్ చేసుకున్న 24 గంటల్లో పట్టణాల్లో అయితే క్రెడిట్ అవ్వడం అయితే జరుగుతుంది. అలా అయితే ఏదైనా సమస్య ఉంటే 1967కి అయితే కాల్ చేయమని ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా ఈకేవైసీ లేని వారు ఈకేవైసీ చేసుకోండి. ఇప్పుడు కూడా ఈ రెండో విడతలో మనకు ఈ 4 నెలల పాటు ఇస్తారు కనుక ఈ 4 నెలల్లో కూడా మీకు ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇది టోటల్ ఇన్ఫర్మేషన్. ఏదైనా డౌట్ ఉంటే 19167 నెంబర్కు కాల్ చేయండి. ఇదే అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Thank you.